రేపు సోమవారం అలానే కాకుండా మనకేంటంటే అష్టమి అండి. ఈ రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చెయ్యండి. 5 కోట్ల అప్పున్నా సరే ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మీరే ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. అంత పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎవరైతే సోమవారం తిథి రోజున పరమశివుడి పటం ముందు 5 రూపాయల బిళ్ళ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వారి జీవితంలో ఉండే అప్పు మొత్తం తీరిపోతుందన్నమాట. చాలా మంచి ఫలితం వస్తుందని మనకేంటంటే వేద పండితులు చెబుతున్నారు. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. అప్పుని తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అసలు ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అండి అప్పులు అనేవి ఉంటూ ఉంటాయి. అప్పులను తీర్చుకోవటానికి ఎన్నో రకాల పరిహారాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అప్పు అనేది తీరదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న పనిని అంటే మీరు చేయటం వల్ల మీ ఇంట్లో ముఖ్యంగా సోమవారం తిథి రోజున అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. అందుకే సోమవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. ఇక మీకు జీవితంలో అప్పు అనేది ఉండదు. మీరు అప్పు తీసుకోవటం కాదు, మీరే అప్పు ఇస్తూ ఉంటారన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం. అంటే సోమవారం అంటేనే శివుడికి అంకితం చేయబడే రోజు. ఈ రోజు శివయ్యకి ఏంటంటే కనుక ఒక చిన్న దీపం పెట్టిన శివానుగ్రహం కలుగుతుంది. మనందరికీ తెలిసిందే కదా. అందుకే మీరు ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే దీపారాధన చెయ్యండి. సోమవారం పెట్టే దీపానికి మాత్రం చాలా ప్రత్యేకత ఉంటుందండి. చాలా మందికి తెలిసిన విషయం అనమాట. అందుకే ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు పోవాలంటే సోమవారం ఖచ్చితంగా దీపం పెట్టాలి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. అంటే యాలకులు, లవంగాలు, డబ్బు అంటే రూపాయి బిళ్ళ, అలానే కాకుండా మిరియాలు, బెల్లం కూడా వేసేసి దీపారాధన చెయ్యొచ్చు. అలా అని అన్ని కలిపి వెయ్యాలా అండి అంటే కనుక అన్ని కలిపి వెయ్యకూడదు. యాలకులు వేసి దీపం పెడితే కష్టాలు పోతాయి, లవంగాన్ని వేసి దీపం పెడితే ధనం వస్తుంది. అలానే కాకుండా రూపాయి బిల్లని వేసి ధనం అంటే మనము దీపం పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. మిరియాలు వేసి దీపం పెట్టుకుంటే ఏంటంటే కనుక మనకు శని అనేది మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. మీకుండే కష్టాన్ని బట్టి మీరు చేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం చిటికెడు వేసి దీపం పెట్టుకుంటే సోమవారం తిథి రోజున ముఖ్యంగా ఏంటంటే భూలాభం కలుగుతుంది. ఒకటే వారానికి కలుగుతుందని మనం చెప్పలేం, కానీ కొంచెం సమయం పడుతుందండి. కనీసం ఏంటంటే కనుక ఒక 11 సోమవారాల పాటు బెల్లాన్ని వేసి చిటికెడు చిటికెడు దీపం పెడితే చాలా మంచిదనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చిన్నగా మీరు ఇలాంటి పరిహారాలు చేసుకోండి. అలానే కాకుండా ఇలాంటి దీపారాధన చేసుకుని మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి ఒక చెంబడి నీటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక శివుణ్ణి అభిషేకించుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే మీరు శివాలయానికి వెళితే ఏంటంటే కనుక మీరు అక్కడ శివుని దర్శించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అప్పుల వల్ల మనం ఎంతో సఫర్ అయిపోతూ ఉంటాం. అప్పుల వల్ల చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాము. మానవ జీవితాన్ని ఇబ్బంది పెట్టేది ఈ అప్పు అన్నమాట. అందుకే మీరు ఈ పరిహారాన్ని ఎంత నియమంగా చేసుకుంటారో అంత మంచి ఫలితం ఉంటుందన్నమాట.
దీపం పెట్టినా పెట్టకపోయినా చెయ్యొచ్చు. అలానే కాకుండా ఏంటంటే స్నానం చేసి చేసుకోవాలి. ఖచ్చితంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పరిహారం చేయాలి. ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక పసుపు కావాలి, అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ, అలానే కాకుండా కర్పూరం, ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం, ఏ కర్పూరం అయినా సరే తీసుకోండి. 5 రూపాయల బిళ్ళలు 5 తీసుకోండి. ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి అప్పుని తీర్చడానికి ఉపయోగపడతాయన్నమాట. అప్పుల కూవిలో నుంచి బయటికి రావాలి. అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు. అప్పు వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి. అప్పు వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము. అప్పు ఏంటంటే మమ్మల్ని అసలు నిద్ర పోనివ్వటం లేదు, అన్నం తిననివ్వటం లేదు, అంటే చాలా ఇబ్బందులకు గురి చేస్తుందండి. ఎవరికి చెప్పుకోలేమన్నమాట మా బాధలన్నీ కూడా. కానీ అప్పును ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు సోమవారం పూట ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఏ బౌల్ అయినా పర్వాలేదు. మనకు నార్మల్గా స్టీల్ గిన్నెలు అంటే ప్లాస్టిక్ వాడకూడదు, మిగతావి మట్టి పాత్రనైనా సరేనండి. పెద్ద సైజులో ప్రమిద ఉంటుంది కదా, అది కూడా మనం తీసుకోవచ్చు. స్టీల్ గిన్నెలు ఉంటాయి మనకు, గాజు గిన్నెలు ఉంటూ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి తీసేసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక అందులో పసుపుని 2 స్పూన్లంతా పోసుకోండి. ఆ తర్వాత మీరు అంటే కొంచెం అంత కర్పూర బిళ్ళలు అయితే 7 చేతితో మెదిపేసి ఆ యొక్క పసుపు మిశ్రమంలో పోయండి. లేదు కర్పూర బిళ్ళలు కాకపోతే ముద్ద కర్పూరం అయినా సరే కొంచెం తీసుకొని చేతితో మెదిపేసి ఇలా ఏంటంటే కనుక పోసేసుకోవచ్చు. ఒక చిన్న టీ స్పూన్ అండి, మరీ పెద్దది కాదు, చాలా చిన్న టీ స్పూన్, అర స్పూన్ అయినా సరే కర్పూరం పొడిని పోసేయాలి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక అందులో 7 చుక్కల అత్తరు కానీ ఒక 7 చుక్కల అంటే రోజ్ వాటర్ కానీ కలపాలి. కలిపితేనే మంచి వాసన కలుగుంటుంది. గంధం కూడా మంచి వాసన కలుగుంటుంది. కాబట్టి ఇదంతా కూడా కలిపిన తర్వాత 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదండి, 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. అలా తీసేసుకొని మీ చేతిలో పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదు అనేసి శివయ్య మీద భారం వేసేసి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ అప్పుని తీరుస్తాడు. ముఖ్యంగా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళ అనుగ్రహంతో ఏంటంటే గనక మనకు సకల శుభాలు చేకూరుతాయి. డబ్బంటే లక్ష్మీదేవి, మరి పరిహారం శివుడి పటం ముందు చేస్తున్నాం కాబట్టి శివపార్వతుల అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇలా ఏంటంటే కనుకనండి మన అప్పు అనేది తీరుతుంది. 5 రూపాయల బిళ్ళలు మీరు పట్టుకొని సంకల్పం చెప్పి 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఆ పసుపు మిశ్రమంలో వేసేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో శివపార్వతుల పటం ముందు పెట్టండి. కదిలించకండి, వాటిని జరపకండి. అలా పెట్టిన తర్వాత 7 రోజుల పాటు, అంటే ఈ రోజు సోమవారం కదా, మళ్ళీ సోమవారం వరకు అలాగే ఉంచండి. దాన్ని తీయటం కానీ పక్కకు పెట్టడం కానీ అటు ఇటు తోయటం కానీ ఇలాంటివి చెయ్యకూడదు. శివపార్వతుల పటం ముందు పెట్టేశామా ఇంకా వదిలేసామా అంతే, అంతకు మించి మనం ఏం చెయ్యకూడదనమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అప్పు అనేది తీరుతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం వస్తుంది, ధనం ఏదో ఒక రూపంలో మనని ఏంటంటే కనుక వరిస్తుంది. ఆ భగవంతుడు ఏంటంటే ముఖ్యంగా అండి శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే పూర్తిగా మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి అప్పు తీరుతుందన్నమాట. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, అప్పు తీరటం, అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళటం, అలానే కాకుండా మనం ఒక వస్తువు, వాహనం ఇలా కొనుగోలు చేయటం, అమ్మటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా ఏంటంటే కనుక మనం అప్పుని తీర్చుకోగలుగుతామన్నమాట. ఇలా ఎన్ని రకాలుగా మార్గాలు ఉన్నాయో అన్ని రకాలుగా ఏంటంటే కనుక అన్ని మార్గాల్లో మన దగ్గరికి డబ్బు అందుతుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చెయ్యండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయటం వల్ల మాత్రం మీకు మంచి ఫలితం వస్తుంది.
5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. 5 5 రూపాయల బిళ్ళలు తీసుకున్నాం కాబట్టి లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తారు డబ్బుని, అంటే ఈ 5 రూపాయల బిళ్ళల్ని. కాబట్టి అలా తీసేసుకుని మనం ఏంటంటే కనుక పసుపులో వేస్తున్నాం కాబట్టి పసుపు పవిత్రమైనది. పసుపు ఏంటంటే కనుక ఎప్పుడు శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని సూచించదు. అంటే అశుభాన్ని దూరం చేస్తుంది, శుభం కలిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా అత్తరు ధనం ఎక్కడున్నా సరే మన దగ్గరికి తెచ్చి పెడుతుంది, మన దగ్గరికి రప్పించేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. రోజ్ వాటర్ కూడా తీసుకోవచ్చండి. అత్తరు ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అత్తరుంటే అత్తర్ని తీసుకోండి, అత్తరు లేకపోతే రోజ్ వాటర్ 7 చుక్కలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా ఏంటంటే కనుక కర్పూరం అందరికీ అంటే దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం కాబట్టి కర్పూరం కూడా ఖచ్చితంగా తీసుకుని పరిహారం చేసుకోండి. ఇలా 7 రోజులు పెట్టిన తర్వాత మనం మళ్ళీ సోమవారం అంటే స్నానాలు చేసి ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు మీరు అంటే దీపారాధన చేసేసుకొని మీ పనులు అయిపోయిన తర్వాత శివాలయానికి వెళ్ళి అక్కడ హుండీలో వేసుకోవాలి. అలానే కాకుండా ఆ పసుపు మిశ్రమం అంతా కూడా అండి ఎక్కడ పడితే అక్కడ పోయకుండా ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే మనకు మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దైవంపై భారం వేసి పరిహారం చేశాం కాబట్టి ఫలితం అధికంగా రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం, అప్పుని తీర్చుకోవడానికి బాగా పనిచేసే పరిహారం అనమాట. దీనివల్ల లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదండి. మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అప్పుని తీర్చుకోవటానికి ఇది ఒక దారి, అంటే ఒక దారిని మనం ఎంచుకుంటున్నాం, ఆ దారిలో మనం ప్రయాణిస్తాం. భగవంతుడి అనుగ్రహం కలిగించుకోవటానికి అప్పు అనేది తీరే యొక్క అంటే రూపం అనేది మనకు కనిపించడానికి, ఆ భగవంతుడే మనకు ప్రసాదించడానికి చేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఎంత నమ్మకంగా చేసుకుంటారో, ఎంత విధి విధంగా ఆచరిస్తారో మీకు అంత మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మరి సోమవారం అష్టమి తిథి ఉంది కదా, చాలా చాలా శక్తివంతమైనది. ఇలాంటి తిథి చాలా అరుదుగా వస్తుంది. అష్టమి తిథి ఇలా సోమవారం కలిసి వస్తే ఏంటంటే కనుక మంచి అంటే తిథిగా పరిగణిస్తారు. ఈ రోజు ఏంటంటే కనుక అష్ట కష్టాల నుంచి బయటపడాలి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేసుకోవాలి అనుకునేవారు ఒక్కసారి ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసుకోండి. ఏమీ లేదండి, మీ గుమ్మం దగ్గర ఇది చల్లేసుకోండి. ఇలా కనుక చల్లుకుంటే ఏంటంటే కనుక నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తారు. ఇంట్లో ఏంటంటే కనుక అనుకూల వాతావరణం ఉంటుంది. సుఖ సంతోషాలతో పాటు చక్కగా ఐశ్వర్యం కూడా మనకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే సోమవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపైన దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. మన ఇల్లు బాగుంటే మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అలానే కాకుండా మన ఇంటికి అంటే అడుగు పెట్టడం, ప్రవేశించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి గుమ్మం దగ్గర ఈ పనులు చేయటం వల్ల, గుమ్మం దగ్గర ఇలా ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం అష్టమి సోమవారం కలిసి వచ్చినప్పుడు మన పెద్దవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసేవారట. అలా చేసేసుకుని వారు ఫలితాలను పొందారు. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకున్నారు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఫలితాలు ఉంటాయి, మనం కూడా ఫలితాలను పొందుతాం, మనకుండే ఇబ్బంది అంతా కూడా మనం తొలగించుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ప్రయత్నం చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయం పూట చేయకూడదండి, సాయంత్రమే చేయాలండి అంటే కనుక 6 గంటల నుంచి రాత్రి 11, 12 వరకు చేసుకోండి. అప్పుడు కూడా ఫలితం ఉంటుందన్నమాట, ఉండదని కాదు. ఇది చల్లటం వల్ల కేవలం ఏం జరుగుతుందంటే కనుక ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు మన ద్వారా మన ఇంట్లోకి ఏదైతే చెడు అంటే చేరుతుందో, ఆకర్షిస్తుందో, చెడు మన గుమ్మం దాటి మన ఇంట్లోకి ఏదైతే వస్తుందో దాన్ని తరిమి కొట్టడానికి, దాని నుంచి మనం విముక్తి కలిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి పనిని చెయ్యండి. సాయంత్రమే చెయ్యాలండి. మనకేంటంటే కనుక పరిహార శాస్త్రంలో సాయంత్రమే చెయ్యమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు సాయంత్రం చేసుకుంటేనే ఫలితం వస్తుంది. పగటిపూట చేసుకుంటే ఏమొస్తుందండి? పగటిపూట మన ఇంట్లోకి చెడు అనేది రాదు. వాస్తవానికి చెప్పాలంటే సాయంత్రం పూటనే ఎక్కువగా ఏంటంటే కనుక సంధ్యా సమయం అంటారు కదా, ఆ సమయం ఏంటంటే కనుక దేవతలు భూమి మీద సంచరిస్తే దుష్ట శక్తులు కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటాయి. అలాంటి సమయాలలోనే ఏంటంటే కనుక ఇంట్లోకి చెడు ఆకర్షించడం, చెడు రావటం, చెడు వల్ల ఇబ్బంది కలగటం, మన నుంచి కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించటం, మనకు కంటికి కనిపించకుండా మనని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నిద్ర రాదు, తిండి తిప్పలు ఉండవు, ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, అశాంతి కలగటం, అంటే డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోవటం, వృధా ఖర్చులు పెరగటం, ఇంట్లో చీటికి మాటికి ఏంటంటే కనుక భార్యాభర్తలు కూడా పడకుండా ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజునే వాడాలండి. మీరు అనుకోవచ్చు మళ్ళీ మళ్ళీ గాజు గురించి ఇన్నిసార్లు చెప్తారని, గాజు కూడా చెడు తీసేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి గాజుని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో మీరు ఏం చేయండి అంటే కనుక 2 అంటే స్పూన్ల మీరు నీళ్ళని, 2 స్పూన్ల పాలని, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి అక్షంతలు చిటికెడు, అలానే కాకుండా చిటికెడంతా గంధము. ఆ తర్వాత తులసి మొక్కలో నుంచి మట్టి అండి, చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. మట్టి ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంటే మట్టి మన ఇంటి ముందు చల్లుకోమని కాదు, మీరేంటంటే కనుక నీళ్ళల్లో మీరు ముందుగానే ఏంటంటే కనుక పాలను 2 చుక్కలు పోసేయండి, 2 చుక్కల నీళ్లు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, అక్షంతలు, గంధం, చిటికెడు చిటికెడు అన్ని కూడా వేసేసిన తర్వాత తులసి కోటలో నుంచి 3 సార్లు చిటికెడు చిటికెడు మట్టిని తీసుకుని ఆ మట్టిని ఏంటంటే కనుక నీళ్ళలో కలపండి. కలిపిన తర్వాత అదంతా కూడా అడుగు భాగానికి చేరిన తర్వాత ఆ నీళ్లు ఉంటాయి కదా, అదంతా కూడా ఏంటంటే కనుక మన ఇంటి గుమ్మం దగ్గర చల్లాలి. అలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక చెడు శక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశించదు, మంచి శక్తి మాత్రమే ప్రవేశిస్తుంది. మంచి శక్తి అంటే దేవతలు, దేవుళ్ళు, అలానే కాకుండా దైవశక్తి, దైవ అనుగ్రహం ఇవన్నీ కూడా మన ఇంట్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సోమవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ పనిని చెయ్యండి. అలానే ఏంటంటే కనుక సోమవారం ఈ పనిని చేయటం వల్ల అయితే అదృష్టం, ఐశ్వర్యం అండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది చల్లిన తర్వాత మీరేంటంటే ఆశ్చర్యానికి గురవుతారు. ఇంట్లో మనశ్శాంతి కలగటం, సుఖ సంతోషాలు అంటే ఉండటం, అందరూ కూడా కలిసి మెలిసి ఐక్యంగా ఉండటం, ఐకమత్యం అనేది చక్కగా ఏంటంటే కనుక ఇలా వెళ్ళు విడిచినట్టు మనకు కనిపించటం, ఒకరిని ఒకరు సపోర్ట్ చేసుకోవటం, మన ఎదుగుదల కూడా బాగుండటం, అంటే మనకు మంచి ప్రోత్సాహం అనేది లభించటం, దైవబలం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మనకు ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అంత మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి. అలానే సోమవారం పూట మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దీపారాధన చేసిన తర్వాత వెంటనే ధూపం వేయండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఎవరు కూడా నిప్పులను రాజేసి ధూపం వేసుకోరు కదండి. అలా మీరేంటంటే కనుక అలా చెయ్యకండి. ధూపం దృష్టికి ఏంటంటే కనుక పెద్దగా పొగేం రాదండి, అక్కడికక్కడే పొగొస్తుంది, సువాసన వస్తుంది. అది సువాసన కోసమే వాడుతారు. అది ఏదో మనకు అంటే ఇలా పనిలో ఏంటంటే కనుక బిజీగా ఉన్నప్పుడు వేసుకోవడానికి ధూప్ స్టిక్ ఉపయోగించండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి నిప్పులను రాజేసి దానిపైన ఏంటంటే కనుక సాంబ్రాణితో ధూపం వేస్తే ఇంట్లో ఉండే కారాత్మక శక్తి కూడా, నలుమూలల్లో దాగుండే నకారాత్మక శక్తి కూడా అండి బయటికి ఏంటంటే కనుక లాక్కొస్తుందన్నమాట. ఆ పొగ ఎలాగైతే మన ఇంట్లోకి వెళుతూ ఉంటుందో అలానే కాకుండా ఆ చెడు శక్తి అంతా కూడా ఆ పొగతో పాటు బయటికి వస్తుందన్నమాట. అలా ఆ ధూపాన్ని ఏంటంటే కనుక పర్ఫెక్ట్ ధూపం అంటారు. ఇప్పుడు ఏదో ఆర్టిఫిషియల్గా ఏంటంటే కనుక ఇవన్నీ కూడా ధూప్ స్టిక్లు ఇవి వచ్చాయి, కానీ పూర్వకాలంలో కావచ్చు, ఇప్పటికి కూడా మన ఇంట్లో ఏంటంటే చాలామంది కూడా మనం మన పెద్దవారిని చూస్తాము, అంటే పొగను వేస్తూ ఉంటారు ఇంట్లో. అలా వేసుకుంటేనే చాలా మంచిది. మీరు సోమవారం వేయాలని కాదు, మిగతా వారాల్లో కూడా వేసుకోవచ్చు, కానీ ధూపం మాత్రం వేస్తూ ఉండండి. ధూప్ స్టిక్ అంటే కూడా ఇలా బొగ్గులతో రాజేసుకొని వేసుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. వారానికి ఒకసారి చేస్తే మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయన్నమాట.